ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటికే వైశాఖమాసం ప్రారంభమైపోయింది. మే నెల 2025 సంవత్సరంలో ఏ పండుగలు వచ్చాయి, అలాగే శుభ ముహూర్తాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. may 27 వరకు వైశాఖమాసం ఉంటుంది. ఈ సంవత్సరం మే నెలలో శుభముహూర్తాలు చాలా తక్కువగా ఉన్నాయి. మే నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు, అలాగే ఏ రోజున ఏ శుభకార్యం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మే నెలలో డొల్లు కర్తరి రాబోతుంది. డొల్లు కర్తరి అంటే అశుభకరమైన రోజులు. may 4 నుండి may 10వ తేదీ వరకు డొల్లు కర్తరి ఏర్పడబోతుంది. అలాగే may 11వ తేదీ నుండి may 28 వరకు నిజ కర్తరి ఏర్పడబోతోంది. దీన్నే పెద్ద కర్తరి అని కూడా అంటారు. అంటే ఈ నెల may 4 నుండి may 28 వరకు కర్తరి ఏర్పడబోతోంది. అయితే ఈ కర్తరి ఏర్పడుతున్న రోజుల్లో ఎలాంటి శుభముహూర్తాలు ఉండవు. ఈ కర్తరి ఉన్న సమయాల్లో ఎలాంటి గృహప్రవేశాలను చేయకూడదు. కాబట్టి ఈ మే నెలలో ఎవరైతే గృహప్రవేశాలు చేయాలనుకుంటున్నారో, అలాగే అద్దె ఇళ్లలోకి మారాలనుకుంటున్నారో అలాంటివారు కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. లేదంటే మీ కుటుంబానికి అరిష్టం కలుగుతుంది. ఈ మే నెలలో ఏ రోజున మంచి శుభ ముహూర్తాలు ఉన్నాయంటే may 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ, may 8వ తేదీ, may 9వ తేదీ, may 10వ తేదీ, may 30వ తేదీ, అలాగే may 31వ తేదీ. ఈ 9 రోజులు చాలా మంచి రోజులు. అద్దె ఇల్లు మారాలన్నా, గృహప్రవేశాలు చేయాలన్నా, అక్షరాభ్యాసాలు, అలాగే పుట్టు వెంట్రుకలు తీయించాలన్నా ఈ 9 రోజులు చాలా పవిత్రమైనది. ముఖ్యంగా may 30, అలాగే may 31 ఈ 2 రోజుల్లో ఎన్నో శుభముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి మే నెలలో శుభకార్యాలు చేసుకోవాలనుకునేవారు ఈ 9 రోజుల్లోనే చేసుకోండి. may 27 వరకు వైశాఖమాసం. ఈ వైశాఖ మాసంలో విష్ణుదేవుడిని పూజిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వైశాఖ మాసంలో నదీ స్నానాలు చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ నెలలో నది స్నానాలు చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. అన్ని మాసాలలో వైశాఖమాసం ఉత్తమమైనది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును, అలాగే లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది.
ఈ వైశాఖ మాసంలో చేసే పూజలకు కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో శివయ్యకు అభిషేకాలు జరిపిస్తే కోరిన కోర్కెలన్నీ తక్షణమే నెరవేరుతాయి. మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందాలంటే ఎవరికైనా పేదవారికి చెప్పులను దానం చేయండి. ఈ వైశాఖమాసంలో తులసి మొక్కను ఎక్కువగా పూజించండి. అలాగే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించండి. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం అత్యంత పవిత్రమైనది. ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మే 8వ తేదీన మతత్రయ ఏకాదశి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఆడవారు ఉపవాసం ఉంటే సర్వపాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. మే 10వ తేదీన శని త్రయోదశి ఏర్పడింది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో ఉన్న శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహంతో అఖండ రాజయోగం కలుగుతుంది. విశేషంగా ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. మే 12వ తేదీన పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఈ పౌర్ణమి రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మే 15 నుండి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. మే 15 నుండి మే 26 వరకు సరస్వతి పుష్కరాలు ఉంటాయి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు ఏర్పడతాయి. ఈ 2025 సంవత్సరంలో సరస్వతీ పుష్కరాలు ఏర్పడ్డాయి. గోదావరి నది ప్రవహించే కాళేశ్వరంలో సరస్వతి నది కలుస్తుంది. కాబట్టి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరగబోతున్నాయి. కాశీ నుండి ఎంతోమంది వేదపండితులు వచ్చి ఈ పుష్కరాల్లో యజ్ఞాలు అలాగే హోమాలను నిర్వహిస్తారు. కాబట్టి మే 15 నుండి 26 వరకు కాళేశ్వరంలో నిర్వహించే పుష్కరాల్లో పాల్గొని నదీ స్నానాలు ఆచరించడం ద్వారా జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. మే 16 సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ రోజున వినాయకుడిని పూజించాలి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవన్నీ వెంటనే తీరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని భక్తిపూర్వకంగా పూజించండి. నెల తిరక్కుండానే మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. మే 22వ తేదీన హనుమాన్ జయంతి. ఈ రోజున ఆంజనేయస్వామిని పూజిస్త గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ హనుమాన్ జయంతి రోజున సుందరకాండ లేదా హనుమాన్ చాలీసాను పారాయణ చేయండి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున సీతారాములను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
మే 25వ తేదీన మాస శివరాత్రి ఏర్పడింది. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మే 25 నుండి జూన్ 8 వరకు రోహిణి కార్తె ఉంటుంది. ఈ 15 రోజుల్లో తీవ్రమైన ఎండలు, వడగాలులు అధికంగా ఉంటాయి. ఈ రోహిణి కార్తె సమయంలో ఎక్కువగా మట్టికుండ నీళ్లు తాగడం, కొబ్బరి నీళ్లు తాగటం అలవాటు చేసుకోండి. మే 27వ తేదీన అమావాస్య ఏర్పడింది. ఈ వైశాఖమాసంలో చిన్న దానం చేసిన సరే కోటిరెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.